పితృదోషాలకి ఇంకొక పరిహారం కూడా ఉందండి. ఇదేంటంటే సాధారణంగా గోవులో ముక్కోటి దేవతలు ఉంటారు, సకల దేవతలు కొలువై ఉంటారు. ఋషులు, సిద్ధులు, మునులు, యోగులు, సాధువులు, అలాగే దైవచింతనార్థకులు, ముక్కోటి దేవతలు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, సకల దేవతలు, పంచభూతాలు అందరూ కొలువై ఉంటారు. గోవు పాదంలో 4 వేదాలు ఉంటాయి. అంత పవిత్రమైనది గోవు. ఆ గోవు దానం ఇవ్వడం వలన కానీ, ఆ గోవుకి ప్రదక్షిణ చేయడం వల్ల కానీ, గో పూజలు ఆచరించడం వల్ల కానీ నరకంలో ఉన్నటువంటి ఎవరైతే పెద్దలు ఉంటారో వారిని ఆ గోవు పుణ్యాదానం కానీ గోదానం చేయడం వల్ల వారికి విముక్తి కలిగి ఆ గోవు గంగడోలు కట్టి అది ఆ గోవుకి పూజ ఆచరించిన తర్వాత ఆ గోవు యొక్క పాదధూళికి ఉన్నటువంటి ఆ యొక్క వెంట్రుకలు అనేటివి కింద పడడం వల్ల వారు నరకలోకాల నుంచి పుణ్యలోకాలకు వెళ్తారు. వారి జీవిత కాలంలో వారి కుటుంబానికి ఆశీర్వదించి వారు తరతరాలు వాళ్ళ వంశం ఉన్నంత వరకు వారికి ఉన్నటువంటి కష్టాలు తొలగించి వారి పితృదోషాలు తొలగి పునర్వ వైభవంతో వారు లక్షణంగా తిండికి బట్టకి కూడికి ఇబ్బందులు లేకుండా వారి జీవితంలో సంతోష సౌభాగ్యములుగా ఉంటారు. వాళ్ళ ఇంట్లో ధనం పరంగా వృద్ధిలోకి వస్తారు. పిల్లలు చెప్పిన మాట వింటారు. అందరికీ యోగ్యదాయకంగా ఉంటుంది. గోపూజ ఆచరించడం మన సనాతన హిందూ ధర్మంలో అతి పవిత్రమైనది. ఏ దేవుడికి మనం పూజ చేసినా చేయలేకపోయినా అందరు దేవుళ్ళకి అందరూ ఆరాధించలేము. అదేవిధంగా వచ్చి పితృదేవుళ్ళు, అదేవిధంగా ముక్కోటి దేవతలు అందరూ కొలువై ఉన్నటువంటి స్వరూపం వచ్చి గోవులో ఉంటుంది. గోవు పంచితం వల్ల కానీ గోవు పేడలో కానీ లక్ష్మీ అమ్మవారు ఉంటారు. వారి యొక్క కరుణ, వారి యొక్క కటాక్షాలని పొందాలన్నా, పెద్దలకి ఆత్మశాంతి చేకూరాలన్నా నారాయణ బలి పూజ కన్నా గోదానం చేయడం అనేది అత్యంత ప్రాముఖ్యమైనది. ఆ గోవు కూడా ఎటువంటి గోవు అంటే అటువంటి గోవుని దానం ఇవ్వకూడదు. ఆ గోవుని చాలా పవిత్రమైనటువంటి గోవు, అదేవిధంగా మన దేశపు ఆవులు ఏవైతే ఉంటాయో వాటి సంతతికి చెందినవి, అవి ఎదకి రాకుండా ఒక పిన్న వయసులోని 1 సంవత్సరం 2 నెలల లోపల ఉండేటటువంటి శిశు రూపంలో ఏవైతే ఉంటాయో దూడ రూపంలో వాటిని దానం ఇవ్వాలి. వాటికి చాలా నియమనిష్టలు ఉన్నాయి. భక్తి శ్రద్ధలతో గోపూజ ఆచరించి ఉదయాన్నే భగవంతుడి హోమం చేసి, ఆ భగవంతుడికి హోమం చేసిన తరువాత బ్రహ్మముహూర్తంలోనే భగవంతుడికి అభిషేకం చేసి వారి పితృదేవతలకి పూజ చేసి తరువాత ఆ గోవుని దానం ఇవ్వడం వల్ల అది భగవంతుడి మందిరానికి దానం ఇవ్వాలి. ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకూడదు. భగవంతుడి మందిరానికి ఆ గోవుని జీవితకాలం బిడ్డలాగా ఎవరైతే రక్షించుకుంటారో, ధనకాంక్ష లేకుండా ఆ గోవుని సేవ ఎవరైతే చేస్తూ ఉంటారో, ఒక బిడ్డ వలె సాక్కొని ఆ గోవు నుంచి ఏం ప్రయోజనం ఆశించకుండా ఒక దేవత వలె ఆరాధిస్తూ ఆ గోవు కంట్లో నీరు రానివ్వకుండా జీవితకాలము ఆ గోవుని ఎవరైతే కన్న బిడ్డలాగా చూసుకుంటారో, కడుపుకి నిండా గడ్డి పెట్టి ఆ గోవుని దొక్కల్లో ఉన్నటువంటి ఆ దొక్కలు అనేవి మూసిపోకుండా, గోవు కంట్లో నీరు కారనీయకుండా, గోవుని ఇబ్బంది పెట్టకుండా, కొట్టకుండా లక్షణంగా ఎవరైతే చూసుకుంటారో అటువంటి వారికి దానం ఇవ్వాలి. అది పవిత్రమైనటువంటి రామమందిరానికి ఇస్తే గనక పుణ్యకోటికి పోతారు, వారికి వైకుంఠ ప్రాప్తి అనేది జరగడం జరుగుతుంది. గోదానం అనేది పితృదోషాలకి చాలా పవిత్రమైనది. ఎవరన్నా ఎటువంటి పితృదోషాలు ఉంటే గనక గోదానం ఇస్తే సకలము వైభవము కలుగుతుంది. మీ పెద్దల యొక్క ఆత్మకి శాంతి చేకూరి మీ ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు అన్నీ తొలగి మీరు ఆర్థిక పరంగాను ఆరోగ్యపరంగాను అన్ని విధాలుగాను మీ కుటుంబంలో మీరు యోగ్యదాయానికి వచ్చి మీ సకాలంలో అనుకున్న పనులు అన్నీ జరిగి మీకు ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యము, సంతానము, వ్యాపారము, విదేశీయానము అన్నీ కలిసి వస్తాయి. మీరు ఏ పని చేసినా ఎక్కడున్నా సంతోషంగా ఉంటారు. పితృదేవతల ఆశీర్వాదం వల్ల మీ కుటుంబం అనేది వృద్ధి జరగడం జరుగుతుంది. సర్వే జన లోక సమస్త సుఖినో భవంతు. విశ్వం విష్ణుమయం. జై శ్రీమన్నారాయణ.